అందరికీ శుభోదయం. నా పేరు గోపాల్ రెడ్డి. మనం ఈరోజు భగవద్గీత ప్రథమ అధ్యాయం కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనం. ధృతరాష్ట్రుడు పలిగేను, ఓ సంజయ, నా పుత్రులు పాండురాజు పుత్రులు యుద్ధము చేయదలిచిన వారై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమకూడిన పిమ్మట ఏమి చేసిరి? సంజయుడేమంటున్నాడు? సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుపుత్రులచే వ్యూహముగా ఏర్పరచబడిన సైన్యమును చూచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువును సమీపించి ఈ విధంగా పలికెను. ఓ ఆచార్య, మీ బుద్ధి కుశలుడైన శిష్యుడగు ద్రుపద పుత్రుని చేత నేర్పుగా ఏర్పరచబడిన పాండుసుతుల గొప్ప సేనను చూడుము. ఇక్కడ ఈ సైన్యమున భీమార్జునులతో సమానముగా యుద్ధము చెయ్యగలిగే శూరులైన ధనార్దులెందరో కలరు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మున్నగువారు అటువంటి మహాయోధులు. ధృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, శైబ్యుడు మున్నగు శూరులైన మహాయోధులు అందులో కలరు. పరాక్రమవంతుడైన యధామాన్యుడు, మహాశక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడు, ద్రౌపదీపుత్రులు అందులో కలరు. ఈ వీరులందరూ మహారథులు. కానీ ఓ బ్రాహ్మణోత్తమ, నా సేనాబలమును నడుపుట కొరకై విశేషముగా యోగ్యులైన సేనానాయకులను గూర్చి నేనిప్పుడు మీ కొరకై తెలిపెదను. యుద్ధమున ఎల్లప్పుడూ విజయమును సాధించు మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు మున్నగువారు కలరు. నా కొరకు తమ జీవితములను విడుచుటకు సిద్ధపడిన వీరులు ఇంకాను అనేకులు కలరు. వారందరూ వివిధ శస్త్రాస్త్రములను దాల్చినట్టి వారు, యుద్ధ నైపుణ్యమును కలిగిన వారును అయి ఉండిరి. మన సైన్య బలము అపరిమితము. మనము పితామహుడైన భీష్ముని చేత చక్కగా పరిరక్షింపబడుచుంటిమి. కానీ భీముని చేత జాగరూకతతో రక్షింపబడుచున్నట్టి పాండవ సైన్య బలము పరిమితముగా కలదు. సేనావ్యూహ ప్రవేశద్వారంలోని మీ ముఖ్య స్థానములలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహులకు సంపూర్ణ రక్షణను చేకూర్చవలెను.
అప్పుడు కురువంశమున మహాపరాక్రమవంతుడు, వృద్ధుడు, యుద్ధ వీరులకందరికీ పితామహుడైన భీష్ముడు దుర్యోధనుని సంతోషపరచుటకు సింహాగర్జన వలె కలుగునట్లుగా తమ శంఖమును బిగ్గరగా పూరించెను. అటుపిమ్మట శంఖములు, వివిధములైన వాద్యములు, భేరులు, శృంగములన్నీ ఒక్కసారిగా మ్రోగింపబడెను. ఆ సంఘటిత ధ్వని మిక్కిలి భీకరమయ్యెను. ఎదుటి పక్షమున తెల్లటి గుర్రములతో పూంచబడిన మహారథమున స్థితులైనట్టి శ్రీకృష్ణ భగవానుడు మరియు అర్జునుడు తమ దివ్య శంఖములను పూరించిరి. శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యము అను తన శంఖమును పూరించెను. అర్జునుడు దేవదత్తము అను తన శంఖమును పూరించెను. భోజన ప్రియుడు, ఘనమైన కార్యములను చేయువాడు అయిన భీముడు పౌండ్రము అనే తన మహాశంఖమును పూరించెను. కుంతిపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయము అను నామము గల తన శంఖమును పూరించగా, నకుల సహదేవులు సఘోష మణిపుష్పకము అను శంఖములను పూరించిరి. ఓ రాజా, గొప్ప వేలుకాడైన కాశీరాజు, మహాయోధుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది పుత్రులు, గొప్ప భుజాపరాక్రమం గల సుభద్రాపుత్రుడు వంటి వీరులందరూ వారి వారి శంఖములను పూరించిరి. వివిధ రకములైన ఆ శంఖముల ధ్వని మిక్కిలి భీకరమయ్యెను. అది భూమ్యాకాశములను రెండిటిని ప్రతిధ్వనింపజేస్తూ ధృతరాష్ట్రపుత్రుల హృదయములను ఛేదించెను. ఆ సమయమున పాండుసుతుడైన అర్జునుడు కపిధ్వజము కూర్చబడిన రథమున స్థితుడై తన ధనస్సును చేపట్టి బాణములను విసురుటకు సంసిద్ధుడయ్యెను. ఓ రాజా, వ్యూహములుగా ఏర్పడి ఉన్నట్టి ధృతరాష్ట్రపుత్రులను చూచి అర్జునుడు శ్రీకృష్ణ భగవానునితో ఈ వాక్యము పలికెను. అర్జునుడు ఇట్లు పలికెను: ఓ అచ్యుత, దయచేసి నా రథమును రెండు సేనల నడుమ నిలుపుము. తద్వారా యుద్ధము చేయగోరి ఇక్కడ ఉపస్థితులైన వారిని మరియు ఈ మహాసంగ్రామమున ఎవరితో నేను యుద్ధము చేయవలసి ఉండెనో చూడగలుగుదును. దుర్బుద్ధి గల ధృతరాష్ట్రపుత్రునికి ప్రేమమును చేకూర్చదలిచి యుద్ధము చేయుటకై ఇక్కడకు వచ్చేసిన వారిని నేను చూచెదను.
సంజయుడు పలికెను, ఓ భరతవంశీయుడా, అర్జునునిచే ఆ విధముగా సంబోధింపబడిన వాడై శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమమైన రథమును ఇరు పక్షములకు చెందిన సేనల నడుమ నిలిపెను. భీష్ముడు, ద్రోణుడు మరియు ఇతర భూపాలకుల సమక్షమున భగవానుడు ఇట్లు పలికెను, ఓ పార్థ, ఇక్కడ సమావేశమైన కురువంశీయులందరినీ చూడుము. ఇరుపక్షపు సేనల నడుమ నిలిచిన అర్జునుడు అక్కడ తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, అట్లే తన మామలను, హితులను చూచెను. నానా విధముల బంధువులను, మిత్రులను చూడగానే కుంతీపుత్రుడైన అర్జునుడు దయార్ద్రహృదుడై ఇట్లు పలికెను. అర్జునుడు పలికెను, ప్రియమైన ఓ కృష్ణ, యుద్ధోత్సాహంతో నా ఎదుట నిలిచి ఉన్నట్టి మిత్రులను, బంధువులను చూచి నా శరీరావయవములు కంపించుచుండెను, నోరు ఎండిపోవుచుండెను, నా శరీరమంతయు కంపించుచుండెను, నాకు రోమాంచనము కలుగుతుండెను, గాండీవ ధనస్సు నా చేతి నుండి జారిపోతుండెను, నా చర్మము మండిపోవుచుండెను. కేశీ సంహారి ఓ కృష్ణ, నేను ఇప్పుడు ఇక్కడ ఏమాత్రము నిల్వలేకుంటిని, నన్ను నేను మర్చిపోతుంటిని, నా మనస్సు చలించుచుండెను, నేను కేవలం విపరీతములనే చూచుచుంటిని. ప్రియమైన ఓ కృష్ణ, యుద్ధమున స్వజనమును వధించుట ద్వారా ఏ విధముగా శ్రేయస్సు కలుగగలదో నేను చూడలేకుంటిని. తదనంతర విజయమును గాని, రాజ్యమును గాని, సుఖమును గాని నేను కోరను. ఓ గోవింద, మేము ఎవరి కొరకు రాజ్యమును, సుఖమును, చివరకు జీవితమును కూడా కోరుతుంటిమో వారందరూ ఇప్పుడు ఈ యుద్ధరంగమున సన్నద్ధులై నిలిచినప్పుడు ఆ రాజ్యాదుల చేత మాకేమి ప్రయోజనము? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇంకాను ఇతర బంధువులందరూ తమ ప్రాణములను మరియు సంపదలను విడుచుటకు సంసిద్ధులై నా ఎదుట నిలిచి నన్ను వధింపదలచినను నేనెందుకు వారిని వధింపదలచవలెను? ఓ జనార్దన, కేవలం ఈ భూలోక రాజ్యమును అటుంచి ముల్లోక రాజ్యాధిపత్యము కొరకైనను నేను వారితో యుద్ధము చేయుటకు సిద్ధముగా లేను. ధృతరాష్ట్రుని పుత్రులను వధించి మేము ఎట్టి ఆనందమును పొందగలుగుదుము?
ఇట్టి దుర్మార్గులను వధించినచో మాకు పాపమే సంక్రమించును. అందుచే ధృతరాష్ట్రుని పుత్రులను మా మిత్రులను సంహరించుట మాకు ఉచితము కాదు. లక్ష్మీపతి, ఓ శ్రీకృష్ణ, స్వజనమును చంపుట చేత మాకు కలిగే లాభమేమిటి? అట్టి కార్యంచే మేము ఎట్లు సుఖమును పొందగలము? ఓ జనార్దన, లోభంచే ఆవరించబడిన హృదయములు గల వీరందరును కుల సంహారంలో గాని బంధువులతో కలహించుటలో గాని దోషమును చూడలేకున్నను వంశనాశనంలో దోషమును చూడగలిగిన మేమెందులకు ఇట్టి పాపకార్యంన నియుక్తులము కావలెను? కులక్షయం చేత శాశ్వత వంశాచారములు నశించిపోవును. ఆ విధముగా వంశమున మిగిలిన వారు అధర్మవర్తనులగుదురు. ఓ కృష్ణ, వంశమున అధర్మవాదము ప్రబలమగుట చేత కులస్త్రీలు కలుషితులగుదురు. ఓ వంశీకృష్ణ సంజాతుడా, అట్టి కులస్త్రీల పతనముచే అవాంఛనీయమైన సంతానము ఉత్పన్నమగును. అవాంఛనీయ సంతానాభివృద్ధి వంశంకు వంశాచారమును నష్టము చేయు వారిరువురికి నిశ్చయముగా నరక జీవితము ప్రాప్తించును. పిండోదక క్రియలు పూర్తిగా నిలిపివేయబడుట చేత అట్టి అధర్మ వంశములకు చెందిన పితరులు పతనం చెందుదురు. అట్టి దోషములచే వంశాచారములను నశింపజేసి అట్లు అవాంఛనీయ సంతానమును కారణమగు వారి పాప కర్మల చేత అన్ని రకముల కులధర్మములు మరియు జాతి ధర్మములు నాశనములగును. ఓ కృష్ణ జనార్దన, కులధర్మములు నశించిన వారు శాశ్వత నరకలోక నివాసులగుదురని నేను గురుశిష్య పరంపరాగతముగా విని ఉంటిని. ఆహో, ఎంత విచిత్రము! ఘోరమైన పాపకార్యాలను కర్మలను చేయుటకు మేము సిద్ధపడుతుంటిమి. రాజ్యసుఖమును అనుభవింపవలెనను కోరికతో స్వజనమును వధింపగోరుతుంటిమి. ఒకవేళ శాస్త్రధారులైన ధృతరాష్ట్రుని పుత్రులు నిరాయుధుడను మరియు ప్రతీకారము చెయ్యనివాడను ఆయన నన్ను రణరంగమున వధించినచో అది నాకు క్షేమకరమే కాగలదు. సంజయుడు పలికెను. అర్జునుడు రణరంగమున అట్లు పలికి తన ధనుర్బాణములను పక్కగా పడవేసి దుఃఖముచే కల్లోలితమైన మనస్సు కలవాడై రథమున చితికిలబడెను. శ్రీ మద్భగవద్గీతలోని కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము అను మొదటి అధ్యాయమునకు భక్తివేదాంత భాష్యము సమాప్తము.